అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు నాకు పొద్దున్నే పొద్దు పొద్దున్నే ఒక చేదు అనుభవం తగిలింది నాకు. ఏంటి అంటే పొద్దున్నే నైట్లో తెల్లవారుజామున 2 గంటల్లోకి వెళ్ళి 5 గంటల వరకు మన తెలంగాణలో వర్షం ఫుల్ పడింది. మేమున్న దిక్కు చిలుకూరులో. అయితే ఇక మా రూమ్ కాడ నుంచి ఇటు మన ఇటు వెళ్ళే తోవ అనమాట. గేట్లో రూమ్ కాడ నుంచి ఇటు గేట్కి వెళ్ళే తోవ, బయటికి వెళ్ళే తోవ ఇది. ఆ తోవలో ఇక తోవ మొత్తం మునిగిపోయింది. దీని గురించి ఇంకా చెప్తే నాకు ఒక బాగా చేదు అనుభవం కలిగింది. ఇప్పుడు నేను పొద్దున్న 6 గంటలకు పాలు తీసి, బర్రె పాలు తీసి షాప్లో బయట పోయినీకి, షాప్లో పోయినీకి పోతున్నా. నేను ఆల్రెడీ ఎంత లోతున్నాయి, మోకాళ్ళు లోతు పైనే ఉన్నాయి. నేను ఇంకా ఏదో ధ్యాసలో వెళ్ళిపోతుంది కదా అని వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఏమైందంటే ఇక ఇంకా తక్కువైనాయి. వీడికి వెళ్ళి ఈ నుంచి ఉండే నీళ్ళు ఇంకా తక్కువైనాయి. ఫ్రెండ్స్, మన వీడియో లాంగ్ లాంగ్ ఉంటుంది, ఇంకా చాలా చెప్పేది ఉంది. మన గేట్ అవతల దాకా ఉంటుంది. ఆల్రెడీ నా బైక్ ఆడనే ఉంది, పొద్దున్న తోసుకుపోయిన ఆడికి. మధ్యలో 2 సార్లు పడిపోయింది బండి, పడిపోయింది. లేవదీసిన తీసుకెళ్ళి అక్కడనే పెట్టిన, స్టార్ట్ కావట్లేదు. లాంగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి వీడియో, లాస్ట్ వరకు చూడుర్రి. ఇంత లోతున అంటే పొద్దున్నే 6:30 గంటలకు ఇంచుమించు షడ్డీ తడిచిపోయే అంతవరకు. నేను ఆల్రెడీ షార్ట్లో ఉన్నా, షార్ట్ వేసుకున్నా, ప్యాంట్ అయితే తడుస్తుందని. తెల్లారి అట్లా 2 గంటలకి వెళ్ళి 5 గంటల వరకు ఫుల్ వర్షం పడే. అయితే అంత వర్షం పడలేదు కదా అనుకున్నాం, నిద్రలో పడుకున్నాం కదా, ఇక అంత వర్షం పడలేదు కదా అనుకున్నాం. తీరా చూస్తే ఇట్లా ఉన్నది అంత ఫుల్గా. అంతకుముందు ఎప్పుడన్నా డేలో కొడితే మేము 2 గంటలు 3 గంటలు ఆగితే బయటికి వెళ్ళకుండా ఉంటే వెళ్ళిపోయి బయటికి మోర్లీళ్ళు వెళ్ళిపోయాయి. ఇక బుడగలు వేస్తూనే చూసారు అక్కడ ఏంటో బుడగలు వేస్తూనే ఏంటో అని చూస్తురా. బుడగలు చేపలు కాదు ఏం కాదు, కింద భూదేవి నీళ్లు గుంజుకుంటుంది. బుడగలు కనపడుతున్నాయా? ఆ బుడగలు భూదేవి తాగుతుంది కిందికి నీళ్లు. లాంగ్ ఉంటుంది వీడియో జరా, ఇంకా చెప్పేది ఉన్నది ఛానల్. లాస్ట్ వరకు చూడుర్రి మన ఛానల్ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్.
చూడు ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు టైము 9 అవుతుంది టైం. ఇప్పుడు నేను పొద్దున్న 6 గంటలకు 6:30కు పాలు పోనీకి పోతున్నా ఇదే రోడ్లో. ఆల్రెడీ గతంలో నాకు 3 ఇయర్స్ బ్యాక్ ఇట్లనే నైట్లో నేను బైక్ సర్వీసింగ్ ఇస్తే సన్ సిటీలో తీసుకురానికి పోయినా, తీసుకురాని బుడగలు తాగుతుంది, భూదేవి తాగుతుంది నీళ్ళంతా. ఇంకా నా బైక్ తీసుకురానికి పోతే 6 గంటలకు వర్షం మొత్తం 2 గంటలు చెప్పు 3 గంటలు చెప్పు వర్షం కొట్టింది సిటీలో. అయితే నేను వచ్చినప్పటికి ఏమైందంటే సిటీ నుంచి వర్షం తగ్గినాక 10 గంటలకు వచ్చేటప్పటికి మొత్తం పన్ను ఊళ్ళో పని నీరు వాటర్ అంతా ఇక్కడ వచ్చి జామ్ అయిపోయాను. నేను వచ్చేటప్పటికి జామ్ అయిపోయి ఆ రోడ్డు పొంటి ఆ మీద మన గేట్ అవతల మీద నుంచి ఇదంతా వాటర్ ఉండే ఫుల్. నేనేం చేసిన అంటే ఇక పోతే అన్న దృష్టిలో ఇక ఫుల్ మట్టం పట్టుకుని వెళ్ళిపోయినా. ఇక వెళ్ళిపోయిన రూమ్ కాడికి సైలెన్సర్లో నీళ్ళు వెళ్ళి కొంచెం 2 రోజులు ఇబ్బంది పెట్టింది. ఇప్పుడైతే మటుకి పొద్దున అనుకోకుండా ఇక ఏదో ధ్యాసలో వెళ్ళిపోయినా అన్నమాట. ఎందుకులే అని ఇక తీసుకుపోయినా. బండి మీద బైక్ మీద పాలు ఉండటం వల్ల బండి స్కిడ్ అయ్యి స్పీడ్ రాలేకపోయినా. నేను స్పీడ్ వెళ్తే సరిపోయేది. పాలు డబ్బా పడిపోయటం, పాలు ఒలుక్కోపోయి పాలు పోయినాయి, 5 లీటర్ల పాలు. నా బండి నీటిలో మునిగిపోయా, రెండు సార్లు పడిపోయా. బండి కూడా స్టార్ట్ కావట్లేదు. ఇక్కడ చూసిరా ఏమన్నా ఈడ ఇక్కడ చూడరు, చేపలు ఏమి లేవు. కింద భూదేవి వాటర్ అంతా గుంజుకుంటుంది, కిందకి తాగుతుంది భూదేవి. కనపడుతున్నా బుడగలు బుడగలు. సో ఇట్లా ఉన్నది నా పరిస్థితి. గత 3-4 సంవత్సరాలు అవుతుంది నాకు అట్లనే అనుభవం జరిగి. కాకపోతే అప్పుడు బండి పడలే, అక్కడ మట్టం బట్టి చక్కగా వెళ్ళిపోయినా అంత నీటిలోనే. ఇప్పుడైతే మటుకి ఫుల్గా బుక్ అయిపోయినాను నేను ఈరోజు. ఈరోజు అయితే ఫుల్గా బుక్ అయిపోయినా. మన రూమ్ దిక్కెళ్ళి చూసిరు కదా, గేట్, ఇది గేట్ అవతల దాకా అంటే కొంచెం డౌన్ ఉంటుంది మన ఈ రోడ్డు, అవతల కొంచెం హైట్ ఉంటుంది. కానీ ఈ నీళ్ళు ఇక్కడ మన సైట్లో మోరికాలు ఉన్నది ఈ గేట్ అవతల. ఈడికి వచ్చినాయి పొద్దున్న నీళ్ళు, ఈడికి వచ్చినాయి. ఇక్కడ సైడు మోరికాలు ఉంటుంది బయటికి మన దాంట్లో వచ్చి ఇక్కడ నుంచి పోతాయి అన్నమాట దీని కింద నుంచి. అయితే ఆ ఊళ్ళోకి వచ్చిన నీరు ఆ మీద నుంచి అదంతా మునిగిపోయింది చూసారా నీళ్ళు మొత్తం. అదంతా నీరు వచ్చి ఈడ పడిపోతుంది అనమాట. ఈడు జామ్ అయిపోతుంది. ఈడు జామ్ అయిపోతే మొత్తం ప్రాబ్లం అవుతుంది అనమాట. అదిగో నా బైక్ చూసిరా, ఆడనే పెట్టేసిన పొద్దున్న తోసుకొచ్చి ఈడు దాకా తోసుకొచ్చి నా బండి కూడా ఖరాబ్ అయిపోయి స్టార్ట్ కావట్లేదు. మొత్తం ఈ నీళ్ళంతా ఇక్కడ తీసుకెళ్ళి పెడుతున్నా. నీళ్ళు తీసుకెళ్ళి ఆ నీళ్ళన్నీ మొత్తం తీసుకెళ్ళిపోయేదాకా 3 గంటలు 4 గంటలు టైం పడుతుంది మొత్తం. ఇది నా పరిస్థితి. ఇది Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి. నా బైక్ అయితే ఖరాబ్ అయి ఉండే. యూనికార్న్ బైకు స్టార్ట్ కావట్లేదు. మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయి. లైట్ల రూములు కాడి నుంచి సైలెన్సర్ నీళ్ళు మొత్తం అన్నీ నీటిలో తానం చేసింది మొత్తం. ఏదో గోదావరిలో కొట్టుకుపోయి.